Hi friends, welcome to our channel Sree Padma Talks. ఈరోజు నేను బిగ్ బాస్ eight twenty four by seven live program చూశాను ఫ్రెండ్స్. అందులో చిన్న బిట్ చెప్తున్నాను మీకు, నేను చూసిన బిట్ చెప్తున్నాను. అందులో కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటారు అందరూ. అందులో విష్ణుప్రియ ఈ రో ఈ బ్రెడ్ రోస్ట్ అయిపోయింది బాగా అని అంటూ ఉంటుంది. అక్కడే ఆ కిచెన్ దగ్గర ఒక స్టూల్ లాగా ఉంటుంది, దాని మీద నిఖిల్ సోనియా కూర్చుంటారనమాట. అంటే వాళ్ళిద్దరూ క్లోజు, అంటే సోనియా లేకుండా నిఖిల్ ఉండడు, నిఖిల్ లేకుండా సోనియా ఉండడు, అంత క్లోజ్గా ఉంటాడనమాట. అంటే నిఖిల్ని ఎక్కడికి వెళ్ళనివ్వదనమాట. అంటే తను స్ట్రాంగ్ ప్లేయర్ కదా, మళ్ళీ ఎవరితో అన్నా క్లోజ్ అవుతే మళ్ళీ తనకు దూరం అయిపోతాడని. ఇప్పుడు తనకి హౌస్లో గేమ్ కానీ హౌస్లో లాస్ట్ వీక్ వరకు ఉండాలి అంటే కనుక నిఖిల్ సహాయం అవసరం అనమాట. అందుకని చెప్పి నిఖిల్ని అసలు వదలదనమాట. ఈలోపు చూడు నాకెందుకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు నిఖిల్, మనం బయటికి వెళ్ళిపోదాం అని అంటది నిఖిల్ తోటి సోనియా. సోనియా అంటే వద్దు, ఏ ఎందుకు అంతలాగా, ఇక్కడ అందరూ వంట చేస్తున్నారు కదా చూద్దాం సరదాగా అంటే, లేదు లేదు నేను ఇక్కడ ఉండను. సరే నువ్వు ఎందుకో కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతున్నావు, సార్ నువ్వు బాధపడకూడదని చెప్పి బయట తీసుకొచ్చి గార్డెన్లో కూర్చోబెడతాడనమాట సోనియాని. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు. అంటే సోనియాకి ఈ విష్ణుప్రియ మాట్లాడిన ఆ మాట్లాడితే ఆ మాటలు వినేదానికి కానీ ఆమె ఉనికిని ఆమె భరించలేదు. ఎందుకంటే తనకి కాంపిటేటర్ విష్ణుప్రియ అని తను ఫీల్ అవుతుందని అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే తను యాంకర్ కదా విష్ణుప్రియ, ఆ అమ్మాయి చాలా యాక్టివ్, శ్రీముఖి వీళ్ళందరూ బ్యాచ్ కదా, ఆ అమ్మాయి చాలా యాక్టివ్. కానీ ఎందుకో ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాక తను కొంచెం డల్గానే ఉంటా, డల్ అంటే కొంచెం అంత బయట ఉన్నంత యాక్టివ్గా ఉండట్లేదు. మేబీ వాళ్ళ పేరెంట్స్ చనిపోయారని మనం బిగ్ బాస్ హౌస్లో డిస్కస్ చేసుకున్నారు ఆ హౌస్ సభ్యులు. ఒకవేళ దానికోసం ఏంటో పాపం ఇంకా తను ఇంకా మింగిల్ అవ్వలేకపోతుంది, ఇంకా మింగిల్ అవ్వలేకపోతుంది, ఇంకా ఎవరితోని క్లోజ్గా ఉండాలి అని అనుకున్నా కూడా అవ్వలేకపోతుంది. అయితే ఇది ఏంటంటే ఎక్కడైతే విష్ణుప్రియ తన కాంపిటేటర్ అయిపోద్దని, ఇప్పుడు యష్మి ఉంది, యష్మి కానీ ప్రేరణ అలాగే నయన నైనిక వీళ్ళు ముగ్గురు కూడా కన్నడ వాళ్ళు, వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు. అలాగే కిరాక్ సీత ఉంది తెలుగు, కానీ ఆ అమ్మాయిని కూడా పెద్ద పరిగణలోకి తీసుకోదు. కానీ ఈ విష్ణుప్రియని ఎక్కువ తనకి కాంపిటేటర్గా తనకు అనిపిస్తుంది అనమాట. అంటే చాలా తెలివైంది కదా సోనియా, అందుకని తనని డౌన్ చేయాలి. ఈ నిఖిల్కి ఈ నిఖిల్ని విష్ణుప్రియ ప్రేరణ ఒక ప్రోగ్రాంలో కలిసి చేశారు. ఎక్కడైతే మళ్ళీ వీళ్ళ ముగ్గురు ఒకటైపోతే మళ్ళీ తిను ఎలిమినేట్ అయిపోతుందేమో, నేను ఎలి ఎలిమినేట్ అయిపోతానేమో అని చెప్పి వాళ్ళ ముగ్గురిని విడదీయడానికే ట్రై చేస్తూ ఉంటుంది సోనియా. సోనియా గేమే అది, అంతే తప్ప వే ఆ గేమ్తోటే ముందుకెళ్తాను తప్ప తనకు సొంతంగా తను ఏదైనా చెయ్యాలని గట్రా ఏమీ లేదు. ఎక్కడైనా చిన్న ఇష్యూ జరిగిందనుకో దానికి ఒక ఆర్గ్యుమెంట్ ఏ టైం వస్తుందో దానికి ఒక ఆర్గ్యుమెంట్ తనకు తానే స్క్రిప్ట్ తయారు చేసేసుకుంటుంది అనమాట. ఆ టైంలో అది మనం ఎలా ప్రొజెక్ట్ చేయాలి, మనం ఎలా ఆర్గ్యూ చేయాలి అనేది కూడా తను తయారు చేసు అంత ఇంటెలిజెంట్ అనమాట సోనియా. ఎందుకంటే ముందు సీజన్స్ అన్నీ చూసి వచ్చింది, అందుకని ఇందులో బాగా చాలా చాలా జాగ్రత్తగా అడుగులేస్తుంది. అయితే నిఖిల్ ఏం చేస్తాడంటే విష్ణుప్రియ మాట గురించి చెప్తా ఉంటే విష్ణుప్రియ అంటే సోనియాకి ఇష్టం ఉండదు అని చెప్పి నిఖిల్కి తెలుసు. ఆ అబ్బాయి కూడా చాలా ఇంటెలిజెంటే, అంత తింగరోడేం కాదు. అయితే ఆ విష్ణుప్రియ టాపిక్ని డైవర్ట్ చేయటానికి ఇంకో మణికంఠ ఇలా చేశాడని, ఆ శేఖర్ బాషా అలా చేశాడని వేరే విషయాలు తీసుకొచ్చినా కానీ ఇంకా ఏం పట్టించుకోదు, మళ్ళీ విష్ణుప్రియ టాపిక్కే తీసుకొస్తుంది. ఈ లోపు అక్కడ పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చి అక్కడ వాటర్ బాటిల్ ఉంటుంది, వాటర్ తాగేస్తుంటాడు. అంటే నిఖిల్ బాటిల్ అనమాట. ఏంట్రా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, బాటిల్ అలాగే ఎత్తిపెట్టి పోసుకోవద్దని, తా కరిచి పెట్టుకుని తాగొద్దన్నాను, అలా ఎత్తిపెట్టి ఎత్తి ఎత్తిపెట్టి పోసుకోమని చెప్పాను కదరా. చీ, నువ్వు ఇప్పుడేమో సిగరెట్ కాల్చి వచ్చావు, సిగరెట్ కాల్చి నోటితోనే వాటర్ తాగేస్తున్నావు, నువ్వు ఇప్పుడు ఆ బాటిల్ కడిగేసుకురా అని చెప్పేసి అంటది పృథ్వీని సోనియా. నవ్వుతూ వేరే సోఫాలో కూర్చుంటాడు. కాదురా, ఇప్పుడు మనం నువ్వు చాలామంది నువ్వు ట్రావెల్ చేస్తున్నావు, ఫ్రెండ్షిప్ చేస్తున్నావు కదా, వాళ్ళందరిది ఫేక్ రా, ఫేక్ ఫ్రెండ్షిప్ రా, అది నువ్వు అర్థం చేసుకో. ఇప్పుడు నేను నిఖిల్ ఉన్నావు అనుకో, మా మా ఫ్రెండ్షిప్ చాలా పర్మనెంట్, చాలా ఖచ్చితంగా ఉంటుంది మా ఫ్రెండ్షిప్. ఒకవేళ నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకవేళ వాడి మీద అరిచాను అనుకో, వాడు ఏం సైలెంట్ అయిపోతాడు. అలాగే నేను సారీ చెప్పినా కూడా వాడు ఫీల్ అవ్వడు. అంటే ఏంటి అర్థం, మా ఇద్దరిది చాలా మంచి బాండింగ్ అని అర్థం. అలాగే నువ్వు కూడా నాతో బాండింగ్ చెయ్యి, నాతో ఫ్రెండ్షిప్ చెయ్యి అని చెప్పి ఇండైరెక్ట్గా పృథ్వీకి చెప్తుంది అనమాట. ఆ పృథ్వీ ఏమంటది, ఒరే నువ్వు అందరినీ నమ్మేస్తావు, వాళ్ళతో ఉంటావు. ఇప్పుడు యష్మి ఉందా, యష్మి టీంలో ఉన్నావు కదా, యష్మి నిన్ను ఏమన్నదో తెలుసా, ఏమన్నదంటే అసలు ఈ పృథ్వీ పాడు చేసేస్తున్నాడు గేమ్ అంతా, నీ పృథ్వీ వల్లే మా గ్రూప్ ఓడిపోయింది, మా క్లాన్ ఓడిపోయింది అని అంటుంది ఆ యష్మిత, తెలుసా నీకని. ఆ యష్మిత మీద ఆ మాటలు ఈ మాటలు చెప్తూ ఉంటుంది పృథ్వీకి. మరి ఆ పృథ్వీ వింటాడో లేదో అనేది చూడాలి. అంటే ఇక్కడ సోనియా చాలా పగడబందీగా, అంటే మొత్తం హౌస్ సభ్యులను ఒకరిని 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 మొత్తం తన గుప్పిట్లో తీసుకోవాలని చూస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిఖిల్ని ఇంకా గేమ్ అయ్యే వరకు వదిలే ప్రసక్తే లేదు. నిఖిల్తో పాటు పృథ్వీని కూడా వదలదు. ఎందుకంటే ఈ పృథ్వీ కూడా బలమైన కంటెస్టెంటే. అంటే గేములకి పోటీ నిఖిల్తో పాటు సమంగా పోటీ ఇచ్చినోడు పృథ్వీ. అంటే వీళ్ళిద్దరినీ కలిపి, అంటే వీళ్ళు ముగ్గురు ఒక గ్రూపుగా ఉంటే చివరి వరకు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉండొచ్చు, మనకు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉండదు అని సోనియా అభిప్రాయం అని నేను అనుకుంటున్నాను.